ప్రభాకర్ రావుపై మరో అస్త్రం, అమెరికా నుంచి రప్పించేందుకు ఎక్స్ట్రాడిషన్ ప్రయోగం. మరో నిందితుడు శ్రవణ్ రావుపై కూడా. నేరస్తుల అప్పగింత ఒప్పందం అమలు చేయించే దిశగా కసరత్తు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడు, తెలంగాణ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి మాజీ ఓఎస్డీ టి ప్రభాకర్ రావుతో పాటు మరో ముఖ్య నిందితుడు అరువుల శ్రవణ్ రావును పట్టుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాల్లో హైదరాబాద్ పోలీసులు నిమగ్నమయ్యారు. తాజాగా ఎక్స్ట్రాడిషన్ నేరస్తుల అప్పగింత అస్త్రం ప్రయోగిస్తున్నారు. అమెరికాలో తలదాచుకున్న ఆ ఇద్దరినీ అప్పగించాలంటూ ఆ దేశానికి సమాచారమిచ్చే ప్రక్రియను ప్రారంభించారు. కరడుగట్టిన నేరస్తులను అప్పగించే విషయంలో అమెరికాతో భారత్కు ఒప్పందం ఉన్న నేపథ్యంలో తాజా ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. సీఐడీ ద్వారా కేంద్ర హోంశాఖకు నివేదిక పంపించారు. అక్కడి నుంచి విదేశీ వ్యవహారాల శాఖ ద్వారా అమెరికా ప్రభుత్వానికి ఓ నివేదిక వెళ్లాల్సి ఉంటుంది. అమెరికా ప్రభుత్వం దానిని పరిగణనలోకి తీసుకుంటే నిందితులిద్దరినీ భారత్కు అప్పగించే అవకాశం ఉంది. ఈ ప్రక్రియకు కొంత సమయం పట్టనున్నా నిందితులను హైదరాబాద్కు తీసుకొచ్చేందుకు గల ఏ అవకాశాన్నీ వదులుకోవద్దనే ఉద్దేశంతో పోలీసులు ఈ దిశగా కసరత్తు చేపట్టినట్లు తెలుస్తోంది. అమెరికాలో అక్రమ వలసదారునిగా శ్రవణ్ రావు. భారాస ప్రభుత్వ హయాంలో ఎస్ఐబి కేంద్రంగా ఫోన్ అక్రమ ట్యాపింగ్కు పాల్పడినట్లు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 2023 మార్చి 10న కేసు నమోదైంది. మరుసటి రోజే డీఎస్పీ దుగ్యాల ప్రణీత్ రావును అరెస్టు చేయడంతో ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు దేశం దాటేశారు. ప్రభాకర్ రావు మార్చి 11నే అమెరికాకు వెళ్లి ఇల్లినోయి రాష్ట్రం అరోరాలో ఉంటున్నారు. శ్రవణ్ రావు మార్చి 15న తొలుత లండన్కు వెళ్లి అదే నెల 20న అమెరికాకు చేరుకున్నారు. ఫ్లోరిడా రాష్ట్రం మియామిలో ఉండిపోయారు. కేసులో నిందితులుగా చేర్చిన అనంతరం వారి కుటుంబ సభ్యులను పోలీసులు విచారించారు. ఈ క్రమంలో ఇద్దరూ న్యాయస్థానంలో వేర్వేరుగా మెమోలు దాఖలు చేశారు. ప్రభాకర్ రావు గతేడాది జూన్లోనే వస్తానని అందులో పేర్కొన్నారు. వైద్య చికిత్స నిమిత్తం అరోరాలో ఉన్నట్లు వివరించారు. ఆస్పత్రిలో ఉన్న తన సోదరి కోలుకున్నాక వస్తానని శ్రవణ్ రావు తన మెమోలో పేర్కొన్నారు. ఇద్దరూ ఇప్పటి వరకు తిరిగి రాలేదు. వారిద్దరికీ వీసా గడువు ముగిసిపోయింది. పునరుద్ధరణ కోసం తెలంగాణ రీజనల్ పాస్పోర్ట్ కార్యాలయానికి దరఖాస్తు చేయలేదని పోలీసులు గుర్తించారు. ప్రభాకర్ రావు అమెరికాలోనే గ్రీన్ కార్డు పొందినట్లు తర్వాత వెల్లడైంది. పోలీసులు మాత్రం తమకు అధికారిక సమాచారం రాలేదని చెబుతున్నారు. శ్రవణ్ రావు వీసా గడువు ముగిసినా అమెరికాలో అక్రమ వలసదారునిగా ఉన్నట్లు నిర్ధారణకు వచ్చారు.
వారిద్దరినీ హైదరాబాద్కు తీసుకొచ్చేందుకు గతంలోనే రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసినట్లు కసరత్తు చేశారు. కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ ద్వారా ఇంటర్పోల్కు సమాచారం పంపించారు. నిందితులు ఈ విషయమై విదేశీ వ్యవహారాల శాఖలో అప్పీల్ చేశారు. ఓవైపు ఈ ప్రక్రియ కొనసాగుతుండగానే తాజాగా ఎక్స్ట్రాడిషన్ ప్రక్రియను ప్రారంభించడం చర్చనీయాంశంగా మారింది.